Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిపట్నంకు చెందిన సూరె పెద్ద సుబ్బారావు 2వ వర్ధంతి సందర్భంగా సుబ్బారావు కుటుంబ సభ్యులు ఆదివారం నాడు దర్శి కుచ్చేడు రోడ్లో ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలోని అనాథ వృద్ధులకు అన్నదానం, పండ్లు, స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది.
సూరె పెద్ద సుబ్బారావు గారు 2వ వర్ధంతి సందర్భంగా దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానము, పండ్లు, స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. మరియు ఈ కార్యక్రమం నిర్వహించిన వారు వారి కుటుంబ సభ్యులు, పిల్లలు నిర్వహించడం జరిగింది.